మహబూబాబాద్లో railway POH, ROH mega maintenance depot ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నిధులను మంజూరు చేసింది. అయితే ఇక్కడి నుంచి ఈ ప్రాజెక్టులను తరలించేటువంటి కుట్ర జరుగుతుందని ఎమ్మెల్సీ రవీందర్రావు ఆవేదన వ్యక్తం చేశారు. నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు.
ప్రెస్ మీట్ పెట్టి రైల్వే అధికారులతో మాట్లాడి ఆడికి తరలించకపోవడానికి Warangal ఎంపీ గారు నష్కల్ ప్రాంతంలోకి తరలించే ప్రయత్నం. మహబూబాబాద్ ప్రాంతంలో ఈ పీఓహెచ్ అండ్ ఆర్ఓహెచ్ శాంక్షన్ అయితే తరలించడానికి ప్రయత్నం చేస్తున్నా దద్దమ్మలకి నేను విజ్ఞప్తి చేస్తాను. అది ఎగ్గొట్టే బీజేపీ ప్రభుత్వం మహబూబాబాద్ ప్రాంతానికి అదే మరి మీరు ఆ ప్రయత్నం చేయరే పోయింది. మరి వచ్చిన ఫ్యాక్టరీ కూడా బొడగొడతారా? కొన్ని వేల మంది ఉపాధి కలుగుద్ది కదా. మహబూబాబాద్ జిల్లా కేంద్రం కూడా విస్తరిస్తుంది కదా. ఎంతో మంది ఇక్కడ స్థానిక యువకులకు ఉద్యోగ ఉత్పాదక అవకాశాలలో భాగస్వామ్యం అయ్యే అవకాశం ఏర్పడుతుంది కదా. ఎట్టి పరిస్థితుల్లో తక్షణమే స్పందించాలి. లేకపోతే వెంటనే మీరు కనుక స్పందించి రేపటి ఎల్లుండి లోకల కనుక స్పందించి మీ కార్యాచరణ ప్రకటించకపోతే మహబూబాబాద్ అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడతాం, అన్ని సేవా సంఘాలతో, ఎన్జిఓలతో మాట్లాడతాం, అన్ని యువజన సంఘాలతో మాట్లాడతాం, ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పరుస్తాం. కాంగ్రెస్.